యుఎస్లో ఉంటున్నటువంటి ఒక సోదరుడు అడిగినటువంటి ప్రశ్న.
నమస్కారం ప్రదీప్ గారు, నేను యుఎస్లో ఉంటున్నాను. నాకు కొంచెం గ్యాస్ట్రిక్ సమస్య ఉంది, దానికి ఏమైనా పరిష్కారం చెప్పగలరా?
తప్పకుండా ఇంట్లోనే తయారు చేసుకునేటువంటి దివ్యమైనటువంటి ఔషధాన్ని తెలియజేస్తాను. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఈ గ్యాస్ట్రిక్ సమస్యతో ఈ సోదరుడిలాగే ఎవరెవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా చక్కగా ఒక యాభై గ్రాముల కరక్కాయ పొడిని తీసుకోండి. అలాగే ఒక యాభై గ్రాముల శొంఠి పొడిని తీసుకోండి. షుగర్ లేకపోతే గనక ఒక నూట యాభై గ్రాముల పాత బెల్లాన్ని తీసుకోండి. అదే షుగర్ ఉంటే గనక వంద గ్రాముల పాత బెల్లాన్ని తీసుకోండి. వీటన్నిటినీ కూడా పొడిగా తయారు చేసి బాగా కలిపేసి ఒక గాజు సీసాలో భద్రపరచుకోండి. ప్రతిరోజు కూడా భోజనం చేసిన తర్వాత ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి ఒక చెంచాడు, ఒక టీ స్పూన్ ఉంటుంది కదా, ఒక చెంచాడు ఈ కలిపినటువంటి పొడిని నోట్లో వేసుకుని చప్పరించి మింగేసి ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు తాగండి. అంతే. ఈ కలిపినటువంటి పొడి పూర్తయినంత వరకు వాడితే మీ గ్యాస్ట్రిక్ అనేటువంటి సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. ఇది ఎవరెవరైతే గ్యాస్ట్రిక్ తో బాధపడుతూ ఉన్నారో వారందరికీ కూడా పంపించండి. మీ ఆరోగ్య సమస్యలు ప్రపంచ దేశాలలో మీరు ఎక్కడున్నా సరే తెలుగు తెలిసిన వారు అయితే గనక తప్పకుండా మీ ఆరోగ్య సమస్యలను కూడా ఈ వీడియో కింద పోస్ట్ చేయండి. తప్పకుండా వాటికి పరిష్కారాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. లేదు ఈ పొడి మేము చేసుకోలేకపోతున్నాము అంటే గనక ఎక్కడున్నా సరే మీకు పంపించడం కూడా జరుగుతుంది. ఎక్కడిచ్చిన ఫోన్ నెంబర్కి.